చాలామంది నన్ను అక్కయ్య గారు మీరు ఏఆర్ రెహమాన్ పెళ్ళి, ఆయన విడాకులు తీసుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమేను. పైగా వాళ్ళ సాక్షాత్తు ఆయన భార్యే పబ్లిక్గా అనౌన్స్ చేసింది వాళ్ళు విడాకులు తీసుకున్నట్టు. మీరు చెయ్యండి, మీరు ఈ వీడియో చేయండి, వీడియో చేయండి అంటే యాక్చువల్గా ఎవరి వ్యక్తిగత విషయాల్లోనూ దూరే అంత ఇంట్రెస్ట్ నాకు నిజంగా లేదండి. ఎందుకంటే ఆయనది వ్యక్తిగతం. ఆయన ఎందుకు పెళ్లి చేసుకున్నాడు సైరాబాను అనే ఆవిడ్ని, ఎందుకు విడిపోయాడు, ఏంటి వాళ్ళ పిల్లలు దీని వాళ్ళ పట్ల వాళ్ళ పిల్లల రియాక్షన్ ఏంటి, అవన్నీ కూడాను మనకు సంబంధం లేని విషయం. సారీ అండి, సారీ శ్రీధర్ గారు, I'm sorry. నేను వాళ్ళ వ్యక్తిగతం లోపలికి నేను వెళ్ళదలుచుకోలేదు. పైగా ఏంటంటే సినిమా వాళ్ళు అనగానే అన్నీ కూడాను వాళ్ళ మొత్తము వాళ్ళ ఇతివృత్తము, వాళ్ళ మొత్తం వాళ్ళ హిస్టరీ, వాళ్ళ కుటుంబ హిస్టరీ, వాళ్ళకి ఒక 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 మనిషి ఉన్నాడంటే అటువైపు ఇటువైపు ఎవరెవరు ఏం చేశారు అనేది ఇవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకంటే సినిమా వాళ్ళు నేను పెద్ద మ్యాటినీస్ వాళ్ళేనో సెలబ్రిటీస్ అవ్వచ్చు, కానీ వాళ్ళు ఏదో చాలా ఉత్తమ పురుషులు, వాళ్ళు ఏదో మొత్తం ప్రపంచాన్ని జయించి మొత్తం ఏదో మనకంటే ఏదో మనకైనా వాళ్ళేవో మొత్తం భుజ కీర్తులతో వాళ్ళేదో మొత్తం భూమి మీద పుట్టారు, లేకపోతే కర్ణుడు పుడతాడు కదా వాళ్ళు, ఆయన ఏవో కర్ణ ఏవో వాటితో ఏవో చెవులకి ఆభరణాలతో పుట్టాడు అంటూ ఉంటారు కదా, మరి అది ఎంతవరకు నిజమో మరి మనకు తెలియదు కానివ్వండి అంటూ ఉంటారు. కాబట్టి అట్లా ఏం ఉండదండి సినిమా వాళ్ళకి. మామూలుగా మనం ఏంటో వాళ్ళు అంతే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ జిజ్ఞాస, ఆ ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి సినిమాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరి ఇంట్రెస్ట్ ఎలా ఉంటే అది వాళ్ళ అట్లా లీడ్ చేస్తుందన్నమాట. అంతేగాని అది ఇంట్రెస్ట్ తప్పకుండా ఉన్నవాళ్లే సినిమాల్లో వెళ్ళగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఆయనకి ఆయన కుటుంబ రీత్యాను, ఏఆర్ రెహమాన్ కుటుంబ రీత్యాను, చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు కూడా ఇదే సినిమా లైన్లో ఇదే సంగీతంలో ఉండటం మూలంగాను, ఇప్పుడు అను మాలిక్ ఉన్నాడు కదండి, అను మాలిక్ హిందీ మ్యూజిక్ డైరెక్టరు. ఆయనకి యాక్చువల్గా ఏమీ రాదు, కానీ ఏంటంటే వాళ్ళ నాన్నగారు సర్దార్ మాలిక్ చాలా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. ఆయన గొప్ప పాటలు చాలా తక్కువ సినిమాలు చేశాడు, కానీ చాలా ఎక్కువ చేశాడండి. ఆయన ఎక్కువ గొప్ప హిట్ సాంగ్స్, తక్కువ చేసిన హిట్ సాంగ్స్ చాలా ఉన్న ప్రతి సినిమా కూడా, ప్రతి పాట కూడా. కాబట్టి అట్లాగూ ఆయన సర్దార్ మల్లిక్, ఈ సర్దార్ మాలిక్ చేసిన సినిమా ఒకటి చాలా ఇష్టమైన సినిమా ఒకటి, నేను ఒక పాట మంచి పాట ఉన్నదండి, ముఖేష్ పాడతాడు. హా దీవానా హూँ మే, హా దీవానా హూँ మే, గమ్ కా మారా హువా ఏక్ బేగానా హూँ మే, హా దీవానా హూँ మే. ఈ పాట చాలా బాగుంటుందండి. ఆయన నేను చెప్పాను కదా, తక్కువ పాటలు చేశాడు ఆయన, తక్కువ సినిమాలు చేశాడు, తక్కువ పాటలు చేశాడు, కానీ ఉన్న పాటలు చాలా వరకు చాలా మంచి. సర్దార్ మాలిక్ గురించి మాట్లాడుతున్నాను, అను మాలిక్ వాళ్ళ ఫాదర్. అయితేనండి అట్లా సర్దార్ మాలిక్ తండ్రి సర్దార్ మాలిక్ కొడుకు అను మాలిక్ వచ్చినట్టుగాను, దిలీప్ ఇతను ఏఆర్ రెహమాను అంతకుముందు కృష్ణ ముస్లిం ఇది మతం పుచ్చుకున్నప్పుడు అతని పేరు దిలీప్ అనమాట. అయితే అండి వాళ్ళ నాన్నగారి పేరు ఏదో శేఖరో ఏదో ఉండేది. అందుకని ఏంటంటే వాళ్ళ నాన్నగారి ఇన్స్పిరేషన్తో చక్కగా చాలా బాగా, కాకపోతే ఏంటంటే వాళ్ళ నాన్నగారి కంటే గొప్ప పేరు సంపాదించుకున్నాడు, గొప్ప గొప్ప అసలు ఎంతో అసలు మామూలు ప్రపంచ ప్రఖ్యాతి, ప్రపంచంలోనే ఏఆర్ రెహమాన్ అంటే ఎవరు అనేది తెలుసుకున్న అని అందరికీ తెలుస్తుందన్నమాట. కానీ అను మాలిక్కి అంత నాలెడ్జ్ లేదు, కేవలం తండ్రి నాలెడ్జ్తోనే అన్నీ కూడా నువ్వు అను మాలిక్ సినిమాలు చాలా వరకు తండ్రి గారు కూడా చేస్తూ ఉండేవాడు అనేది తెలుసుకుంటూ ఉండేవాళ్ళం మనం. అయితే ఇంకోటి ఏంటంటే ఈ ముఖ్యంగాను నాకు ఈ ఏఆర్ రెహమాన్ మీద చాలా గౌరవం ఉండేది. పిల్లాడు నాకంటే చాలా చిన్న పిల్లాడు. అయితే ఏంటండి ఆయన ఒక క్యాప్రికార్న్ అంటే ఏంటంటే డిసెంబర్ 24, 23 నుంచి పుట్టిన వాళ్ళు, డిసెంబర్ 23, 24 నుంచి పుట్టిన వాళ్ళు అనమాట క్యాప్రికార్న్లు. అంటే జనవరి 21, 22 వరకు పుట్టిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఏంటంటే చాలా ఫిలసాఫికల్గా ఉంటారు, స్పిరిచువల్గా ఉంటారు. వీళ్ళకి ఎఫైర్లు గిఫైర్లు ఏం ఉండవండి నిజంగా చెప్పాలంటే. ఒకవేళ పెళ్ళయి కూడాను ఏదన్నా ఒక ఎఫైర్ ఉన్నది అంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది అని నేనైతే అనుకుంటాను. కాబట్టి సపోజ్ యేసుదాసు గారు ఉన్నాడు, ఆయన కూడా అట్లాగే, ఆయన కూడాను జనవరి క్యాప్రికార్ను అయితే క్యాప్రికార్న్ అనమాట, ఆయన జోడియాక్ సైను. తర్వాత ఇంకొకళ్ళది మంచి వాళ్ళని చెప్తాను, మహమ్మద్ రఫీ, ఆయన కూడా అట్లాగే డిసెంబర్ 25, 24 ఎప్పుడో పుట్టాడు, ఆయన కూడా ఇదే క్యాప్రికార్న్. ఈ ముగ్గురు క్యాప్రికార్న్స్ నాకు చాలా ఇష్టం అండి. కాబట్టి వీళ్ళ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ ఏఆర్ రెహమాను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, ఎందుకు విడిపోయాడు, ఎందుకు ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నాడు, ఆయన ఎఫైర్లు ఏంటి అనేది I'm not at all interested in his affairs అండి. I'm not at all interested in his personal life అంటాను నేను. కాబట్టి ఏంటంటే దయచేసి నన్ను అడగద్దు, దయచేసి తమ్ముళ్ళలారా, నా స్నేహితులారా అడగద్దు నన్ను. ఎవరి పర్సనల్ వ్యక్తిగతం వాళ్ళది. ఏదో వాళ్ళు లైమ్ లైట్లో ఉన్నంత మాత్రాన ఏదో వాళ్ళు ఏదో గొప్ప రాజకీయ గొప్పగాను వాళ్ళందరికీ తెలిసినంత మాత్రాన వాళ్ళ పర్సనల్ జీవితాల్లో తొంగి చూసి మనము ఏదో రంధ్రాన్వేషణ చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళని అట్లా వదిలిపెట్టేసేద్దాం. గతంలో సునీత పెళ్లి చేసుకున్నప్పుడు కూడా అట్లాగేను చాలా అమ్మాయిని ట్రోల్ చేసి యాగం చేశారు. అమ్మాయి ఇష్టం ఆ అమ్మాయిది. ఇప్పుడు వాళ్ళు కూడా మనలాగా మనుషులే, నిద్రలేస్తే పళ్ళు తోముకుంటారు. వాళ్ళు కూడా మనలాగా మనలాగే ఉంటారు, మనలాగే కాఫీ తాగుతారు, టీ తాగుతారు, మనలాగే అన్నీ తింటారు, తాగుతారు, పడుకుంటారు, నిద్రపోతారు. కాబట్టి ఏంటంటే ఏదో వాళ్ళకేదో ఒక పేరు ప్రఖ్యాతలు రాగానే వాళ్ళు ఏదో ఓ పైనుంచి ఊడిపడిపోయారు ఏదో. కాబట్టి వాళ్ళందరి పర్సనల్ విషయం, వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనం అనవసరం అండి మనకి. ఎవరి వ్యక్తిగత విషయాలైనా నేనైతే ఎవరి వ్యక్తిగత విషయాలు, పొలిటీషియన్స్ విషయాలు కూడా నేను మాట్లాడనండి. కాబట్టి ఏంటంటే కొన్ని కథల రూపంలో ఏదో విడిగా సరదాగా మాట్లాడుకున్నాం కానివ్వండి. సరే, అయితే మాత్రం ఇప్పుడు ఏఆర్ రెహమాన్ విషయం మాత్రం అప్రస్తుతం అంటాను. Please don't ask me for such things అంటా నేను. ప్లీజ్ అండి, ఏమనుకోకండి. సో ఆయన మానాన్ని ఆయన వదిలిపెట్టేసేద్దాం. ఆయన ఆనందానికి ఆయన మనం ఊరికే స్పీడ్ బ్రేకర్ లేదు. ఆయనకేదో he must be having his own reasons అంటా నేను. ఏదైనా మనిషి ఒక పని చేయాలి అంటే అది ఏదో బలమైన రీజన్ ఉంటుంది. ఆయన ఏదో మ్యూజిక్ డైరెక్టర్ అయినంత మాత్రాన, ఆయన ఆస్కార్ అవార్డు వచ్చినంత మాత్రాన, లేకపోతే ఆయన మొత్తం ప్రపంచ ప్రఖ్యాత మ్యూజిక్ డైరెక్టర్ అయినంత మాత్రాన, మంచి సింగర్ అయినంత మాత్రాన ఆయన విషయాలు మనకి ఏమాత్రము సంబంధం లేదు. ఆయన విషయాలు I'm not interested in his life. So అదండి సంగతి. కాబట్టి ఏది ఎట్లా జరుగుతుందో అలా జరగాలో అదే అలాగే జరుగుతుంది, అంతే, అంతకంటే ఏం లేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.